బ్రో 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 నా వల్ల ఇబ్బంది పడిన మనిషి నన్ను భోంచేసి వెళ్ళమండం ఏంట్రా ఈరోజు కూతురికి పెళ్లి చేస్తున్నాననే ఒక తండ్రి ఆనందాన్ని చూశాను పెళ్ళి పెళ్ళవదేమో అని చెప్పి ఇంకో తండ్రి బాధని చూశాను ఆ భయానికి బాధకి కారణం నేనే అందుకే నేను స్టార్ట్ చేసిన దాన్ని నేనే ఏం చేయాలి లేదంటే ఆ తప్పు నాకు లైఫ్ లాంగ్ ఒక గిల్ట్ లాగా మిగిలిపోతుంది విషయం అమ్మాయికి చెప్పేచ్చు కదా బావా ఏంటో చెప్పేది ఆ అమ్మాయిని కలిసేప్పుడు ఏమంటదో తెలుసా సర్ యోర్ గ్రేట్ సర్ సార్ యోర్ తోప్ సర్ సర్ ఇది సర్ సరే అది సరే అని అలా అంటుంటే అమ్మాయికి ఏంటో చెప్పేది ఆ సరే నువ్వు చెప్పినట్టే ఆ అమ్మాయికి చెప్పానే అనుకో చెప్పానే అనుకో కన్విన్స్ అవ్వకపోతే కన్విన్స్ అవ్వకపోతే ఆ దాని ఇంకా లైఫ్ లాంగ్ నాకు నమ్మదు ఆ రిస్క్ నేను తీసుకు బాబు నా వల్ల కాదు మరి రేట్ చేద్దాం అంటవ్ బావా ఎట్టి పరిస్థితుల్లో ఆ మీటింగ్ జరగకూడదు ఆ మీటింగ్ జరగకూడదు అంటే వాళ్ళు మారాలి వాళ్ళు మారాలంటే ఈ విషయం అమృత బ్రెయిన్ ఆఫ్ చేసి హార్ట్ డౌన్ ఏ ఇప్పుడు అర్థమవుతుందిరా ఆంజనేయ స్వామి విగ్రహం ఊరు చివరి ఎందుకు పెడతారా అని ఎందుకు మన ఆంజనేయ స్వామికి పెళ్లి కాలేదు కదా అందుకే ఊరు చివరి ఉండి కాపలా కాయమంటారు నాన్న బర్త్డే త్వరగా తాగండి రా మా ఫోన్ చేస్తుంది ఏరా ఒకసారి నాన్నకు ఫోన్ ఇవ్వా ఏమండి అబ్బాయి హలో విరాట్ నానా అది అది హ్యాపీ బర్త్డే నానా ఎరా ఏమన్నా తాగి ఉన్నావా అయ్యి బాబు తాగరండి బాబు చెప్పాలనిపించింది చెప్పాను అంతే సరే సరే త్వరగా ఇంటికి రా సరే అండి బాయ్ ఏంటి బర్త్డే విషెస్ చెప్పి షాకిస్తున్నాడు నా పెయింటింగ్స్ చూస్తే ఎవరైనా లో పడాల్సిందే ఆ టెక్నిక్ ఎలాగో ఐ విల్ టెల్ యు కెన్ గో ఐ విల్ ఎక్స్ప్లెయిన్ ద డెప్త్ ఇన్ ద పెయింటింగ్ గో గో హే విరాట్ బ్రో రేపు నా ఆర్ట్ ఎక్జిబిషన్ కి నువ్వు కూడా రావాలి ఇట్స్ మై బెస్ట్ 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 బ్రో ఈ దెబ్బతో ఈ ఎఫ్ఎఫ్ హుసేన్ గాడు ఎంఎఫ్ హుసేన్ అవుతాడు చూస్తూ ఉండు రే ఆ ఎఫ్ఎఫ్ గానీ కరెక్ట్గా ప్రిపేర్ చేశారుగా ఉన్నాను కదా ఎందుకు భయం అదేరా నా భయం మీరు ఈ శారీలో చాలా బాగున్నారండి నా లైఫ్ లో ఒక ఇంపార్టెంట్ వ్యక్తి ఉన్నారు అమృత ఆయన కలిసి వెళ్ళిపోతాం ఓకే ప్లీజ్ హాయ్ మావయా ఏమండి మా వేణుమావయ్య హాయ్ అంకుల్ మన ఫిలాసఫీలో కొన్ని శ్లోకాలు ఏని చెప్పినవే అంకుల్ అయితే మీరు మన సోలో యూనియన్ మీటింగ్ కి రావాలి అదేంటిది ఇది మార్పేడు కదా మారిపోయాడు ఆ మా సుతాతయ్య కాఫీ చాలా నేను కూడా బానే పెడతాలే మీరు కూర్చోండి ఓకే ఎరా అమ్మాయికి నువ్వు చెప్పలేదా ఏం చెప్పేది నేను మాడిపోయిన చెప్తే జరిగే వైపరీత్యాలు నేను తట్టుకోలేను చెప్పరా స్వామి నువ్వు ఇంకేం మాట్లాడదా నా స్కెచ్ లో నేను ముందు కాఫీ పెట్టు చాలు అంతేవా అంతే ఇందాక ఫ్లో ఏదో అనేశాను కొంచెం మాయా మీరే రెడీ అవ్వండి వెళ్దాం సరే వెళ్దాం రండి హే ఉన్రా ఏదో బాగుందనుగా తాగని కంగారు పెట్టుకో తాగమ్మా ఇదిగో అమ్మా ఎమృత ఏంటక్క మినిమం రెండు చక్రాలు లేకుండా ఏ బండి సరిగ్గా నడవదమ్మా ఏ చక్రాలు లేకుండా షిప్పులు పొడవులు బాగానే తిరుగుతున్నాయి మామాయ్ లో షార్ప్ యూర్ వెళ్దామండి ఈ మావే ఇందాక ఏదో చెప్పడానికి ట్రై చేశారు సార్ అదే లేదండి లైట్ తీసుకోండి ఓకే ఓ హార్ట్ చెప్పాడు కానీ టైటానిక్ తీమని చెప్పలేదండి నాకు పదం పదం వెళ్ళిపోదాం పదం లెట్స్ గో సర్ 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 ఎలాగో ఇక్కడ దాకా వచ్చేసాం కదా సర్ చూసి వెళ్ళిపోదాం కేవలం మీరు అడుగుతున్నారు కాబట్టి మీకోసం ఇవన్నీ మన క్రియేషన్ ఏ గోల్ షాప్ ఏదంటది నొక్కదురా వాళ్ళు వచ్చి టైం అయింది చేస్తాను కదా ఆగరా ఇది టైటానిక్ తీమ అని ముందే చెప్పేసావచ్చు కదా అమృత వెళ్ళిపోయింది వెళ్ళిపోయిందా ఆల్ సెట్ కదా ఆల్ సెట్ బావ నువ్వు విసిని ప్లాన్ తో అమృత బ్రేన్ ఆఫ్ అయిపోద్ది హాట్ టౌన్ అవుద్ది కుమాల్ని ఎక్ప్రెషన్ నాపి మ్యూక్ కాన్సి very jack and rose have seen each other for the first time and the ship शिप प्लीज लुक एट द जैक रिलेशनशिप दिन थिंग

అకార్డింగ్ టు శ్లోకం నెంబర్ 62 శ్లోకమా సర్ అవేళ చెప్పండి లకి ఇప్పుడు నేను ఎందుకు లేండి మీరు మంచి ఫ్లోలో ఉన్నారు కదా మీరే కాని ఓకే సర్ ఫస్ట్ పెయింటింగ్ లో ఇద్దరు ఎదురుపడగానే ఆకాశం మాట్లాడుకోవద్దు అని ఒక మెరుపుతో సిగ్నల్ ఇచ్చింది అలా ఇచ్చిందా హ సెకండ్ పెయింటింగ్ లో లవ్ ప్రపోజ్ చేస్తుంటే వత్తు అనే సముద్రం ఒక పెద్దాల రూపుతో సిగ్నల్ ఇచ్చింది డ్ అదే మంచి కొండ సిగ్నల్ ఇచ్చింది దీన్ని బట్టి మా సార్ చెప్పింది ఏంటంటే గాడ మగ రిలేషన్షిప్ లోకి వెళ్ళే ప్రతిసారి వద్దు అని వార్నింగ్ ఇస్తుంది అలాగే షిప్ కు మునిగిపోద్ది అందుకే ఇది ఒక నేచర్స్ రివెన్ స్టోరీ యూస్లెస్ పెయింటింగ్స్ మనం గీసిన దాంట్లో ఎంత బేబత్సం జరిగిందా బ్రేకింగ్ న్యూస్ తన ఫిలాసఫీతో నమ్మించి మోసం చేసిన బాబాని చిత్తక్కుట్టిన భక్తులు ఇది నాకు సంబంధం లేదు హలో అమృత చెప్పండి హలో సార్ అమ్మని రోజు మధ్యాహ్నం హాస్పిటల్లో జాయిన్ చేసా మీరు వస్తారా సార్ ఏమైందండి అమ్మకి హార్ట్ స్ట్రోక్ వచ్చింది ఆపరేషన్ చేస్తున్నారు